హాయ్ అండి, నమస్తే, welcome to H and U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో హైదరాబాద్ నుండి ఒకటి bangles ఆర్డర్ వచ్చింది అని చెప్పాను కదండి. మేకింగ్ వీడియో కూడా పెడతాను అని చెప్పాను. ఈ వీడియోలో నేను ఎలా మేక్ చేశాను ఏంటి అనేది అయితే చూపించబోతున్నానండి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే నేను ఈ bangles ఏ సైజులో మేక్ చేశాను అంటే టూ ఎయిట్ సైజులో అయితే మేక్ చేశానండి. మేకింగ్ అంతా కూడా నేను ఈ వీడియోలో పెడుతున్నాను, ఖచ్చితంగా చూడండి.
చెప్పాను కదండి, bangles అయితే టూ ఎయిట్ సైజులో చేశాను. లోపల థ్రెడ్ వచ్చేసి గోల్డ్ కలర్లో అయితే థ్రెడ్ చుట్టానండి. బ్యాంగిల్ ఏమో టూ కట్ బ్యాంగిల్, నేను మేక్ చేసింది టూ కట్ బ్యాంగిల్ పైన చేశాను. అయితే ఎలా చేశాను ఏంటి అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ కుందన్స్ ఏం వాడానంటే round three mm glossy white, ఇంకా డ్రాప్లో సెరామిక్ వాడానండి. ఇది వచ్చేసి త్రీ ఎంఎం సెరామిక్ రౌండ్, ఇదేమో స్క్వేర్ రెడ్ కలర్ అండి, four into four size red colour square. ఇవైతే నేను యూస్ చేశాను కుందన్స్. ఇంకా గమ్ వచ్చేసేమో ఫ్యాబ్రిక్ గ్లూ వాడానండి, తొందరగా ఫాస్ట్గా డ్రై అవుతుంది ఇది. ఇవి నేను యూజ్ చేసిన మెటీరియల్ అండి bangles కోసం. ఇప్పుడు చూపిస్తాను ఎలా చేశాను అనేది. అయితే ఫస్ట్ బ్యాంగిల్ పైన గమ్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఒకసారి మీరు క్లియర్గా చూడండి ఎలా అప్లై చేసుకుంటున్నాను ఏంటి అనేది. ఇలా గమ్ అయితే అప్లై చేసుకున్నాను, అంటే టోటల్గా రౌండ్గా అయితే చేసుకున్నాను ఫ్లవర్ రావడానికి. ఇప్పుడు డ్రాప్ కుందన్స్ని యూజ్ చేస్తూ ఫ్లవర్ అయితే చేస్తున్నానండి. మిడిల్లో వచ్చేసి round glossy white three mm అయితే యూజ్ చేశాను. చుట్టూ ఏమో డ్రాప్ సెరామిక్ అండి. ఫ్లవర్ లాగా అయితే పెట్టుకోవాలి. కుందన్స్ అటు ఇటు పోతున్నాయని చెప్పేసి హ్యాండ్తో పెడుతున్నాను, సెట్ చేసుకుంటున్నాను. మీరు కూడా కుందన్స్ పెట్టిన తర్వాత కరెక్ట్గా రాలేదు అనుకోండి, మీరు ఫింగర్స్తో అటు ఇటు అనుకుంటూ సెట్ చేసుకోవచ్చండి. గమ్ము డ్రై అవ్వకముందే దాన్ని ఏదైనా రిపేర్ ఉంటే డ్రై అవ్వకముందే చేసుకోవాలి. లేదు అని అంటే డ్రై అయిన తర్వాత మనం ఏం చేయలేము. అది కొంచెం డ్రై అవ్వకముందే పెట్టిన వెంటనే అయితే సెట్ చేసుకోవాలి. ఇలాగ ఫ్లవర్ లాగా పెట్టాను చూడండి, ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ కింద గమ్ అప్లై చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం గమ్ అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడైతే స్క్వేర్ షేప్ రెడ్ కలర్ కుందనైతే పెట్టుకుంటున్నాను, స్టిక్ చేస్తున్నాను. ఒకసారి చూడండి ఎలా చేస్తున్నాను ఏంటి అనేది. కుందన్స్ దూరం దూరం పెట్టినా కూడా బ్యాంగిల్ లుక్ ఉండదండి, దగ్గర పెట్టుకోవాలి, బాగా అనిపిస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ అయితే గమ్ అప్లై చేసుకుంటున్నాను. మళ్ళీ అక్కడ ఫ్లవర్ డిజైన్ అయితే వేసుకోవాలి. ఎలా వేసుకుంటున్నాను చూడండి. మళ్ళీ సెరామిక్ డ్రాప్ కుందన్స్ అంటిస్తూ మళ్ళీ పైన ఫ్లవర్ ఉంది కదా అలాగా అయితే మళ్ళీ స్టిక్ చేసుకోవాలండి. కింద ఫ్లవర్ వేసుకోవాలి ఇక్కడ కూడా.
చూడండి, ఇలా ఫ్లవర్ డిజైన్ వేసుకున్నాను కదా, పైన వేసుకున్నట్టుగానే కింద కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ గమ్ అంటించుకొని కింద స్క్వేర్ షేప్ కుందనైతే మళ్ళీ స్టిక్ చేసుకోవాలండి. రెడ్ కలర్ స్క్వేర్ షేప్ కుందన్ మళ్ళీ స్టిక్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ తర్వాత కూడా ఫ్లవర్ డిజైన్ వేసుకోవాలి. అలాగే బ్యాంగిల్ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్, ఆ తర్వాత స్క్వేర్ షేప్ కుందన్ అయితే అంటించుకోవాలండి. నేను మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి చూపిస్తాను మీకు బ్యాంగిల్ లుక్ ఎలా ఉంది అనేది. చూడండి, బ్యాంగిల్ అయితే ఇలా అంటించుకోవడం అయిపోయింది. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ స్క్వేర్ షేప్ కుందన్స్ పక్కన గ్యాప్ ఉంది కదా, అటు పక్కన అయితే రౌండ్ సెరామిక్ కుందన్స్ స్టిక్ చేసుకోవాలి. నేను ఒకసారి స్టిక్ చేస్తాను చూడండి. ఇప్పుడు గమ్ అప్లై చేసుకుంటున్నాను. టూ సైడ్స్కి కూడా పెట్టుకోవాలి. నేను ఇప్పుడు వన్ సైడ్కి అప్లై చేస్తున్నాను. ఇటు సైడ్ అయిన తర్వాత నెక్స్ట్ అటు పక్కన అంటిస్తాను. స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇలాగే రౌండ్ షేప్ కుందన్స్ అన్నీ కూడా రెండు సైడ్లకి స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత బ్యాంగిల్ కంప్లీట్ అయిపోయినట్టే. ఒకసారి మొత్తం చేసిన తర్వాత చూపిస్తాను. బ్యాంగిల్ కంప్లీట్ అయిపోయింది. చూడండి లుక్ అయితే ఎంత బాగుందో బ్యాంగిల్స్ది. ఆల్రెడీ నేను ఇంకొక బ్యాంగిల్ కూడా చేసి పెట్టుకున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి. డ్రై అయిన తర్వాత ఈ గమ్ము కూడా అసలు కనిపించదండి, వైట్గా కనిపిస్తుంది కదా ఇప్పుడు చేసిన దానికి. డ్రై అయిన తర్వాత అది కనిపించదు. చూడండి ఎంత బాగున్న బ్యాంగిల్స్. మీరు కూడా ఎవరైనా బ్యాంగిల్స్ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యాంగిల్స్ మెటీరియల్ కావాలన్నా కూడా మన దగ్గర దొరుకుతుంది. Thank you అండి. Thanks for watching.